అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటి పాదంలో జన్మించిన వారు సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. కుజ కేతువు సంయోగంతో ఏర్పడే షడష్టక యోగం కారణంగా సింహరాశి జాతకులు అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. ఈ సమయంలో సింహరాశి వారి ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. దీర్ఘకాలిక లక్షణాలను సాధించడానికి ఇది మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఈ సమయంలో ఆచితూచి తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తాయి. ఈ రాశి వారి గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారికి జూలై మొదటి వారంలో ఒక అద్భుతం జరగబోతుంది. అదేమిటో తెలుసుకుందాం. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. డబ్బును తెలివిగా నిర్వహించబడింది. మీ భాగస్వామితో హృదయపూర్వకంగా సంభాషణ చేయడానికి సమయం కేటాయించండి. చాలా కాలం తర్వాత బంధువులను కలుసుకుంటారు. మనసు భావోద్వేగాలతో లోనవుతుంది. మీరు మీ ఇంటిని మరమ్మత్తు చేయడానికి లేదా కొత్త ఆస్తిని కొనుగోలు చేయడానికి యోచిస్తారు. సింహరాశి వారికి శత్రుని వృషభ రాశి సంచారం చిన్నపాటి ఇబ్బందులు తీసుకువస్తాయి. ఈ సమయంలో సింహరాశి వారు మానసిక ఒత్తిడి, చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఉద్యోగాల్లో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. ఆటంకాలు కూడా రావచ్చు. అధికారులతో కొన్ని వివాదాలు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి సింహరాశి వారు చేసే పనుల పట్ల కొంత జాగ్రత్త ఉండాలి. ఆచితూచి వ్యవహరించండి. ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. అలాగే సింహరాశి వారి కెరీర్, ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య జాతకం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో వివిధ అంశాలలో సానుకూల మార్పులు ఉండవచ్చు. ఈరోజు శక్తి, సాహసోపేత నిర్ణయాలు ప్రేమ, వృత్తి, ధనం, ఆరోగ్యం పరంగా పురోగతిని తీసుకొస్తుంది. మీ మానసిక, శారీరక ఆరోగ్యాన్ని సమతుల్యం చేయండి. సింహరాశి వారు ఈరోజు మీరు ఎలా ప్రేమను ఫీల్ అవుతున్నారో మీ భాగస్వామికి చెప్పండి. మీ నిజాయితీకి ప్రశంసలు లభిస్తాయి. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తులను కలవడానికి వెనుకాడొద్దు. ఇది బంధాన్ని నిర్మించడంలో మీకు సహాయపడుతుంది. మీ కనెక్షన్ను పెంపొందించే కొత్త అనుభవాలను సిద్ధంగా ఉండండి. ఇక ఆర్థికంగా వస్తే డబ్బు పరంగా ఈ వారం జాగ్రత్త ఉండాలి. మీరు పెద్ద పెట్టుబడులు పెట్టడానికి అవకాశం లభించినప్పటికీ సమగ్ర పరిశోధన చేయండి. మీ ఇంట్లో పెద్దవాళ్ల సలహాలైనా స్నేహితుల సలహాలైనా తీసుకోండి. చిన్న చిన్న ఆలోచనలు అభివృద్ధికి తోడ్పడతాయి. అనవసర కొనుగోళ్లకు దూరం ఉండండి. ఆర్థిక ప్రణాళికలపై దృష్టి పెట్టండి. ఆర్థికంగా విజయం సాధించడానికి మీరు సహనం, జాగ్రత్తగా ప్లాన్ వేసుకోండి. ఈ రాశివారి కెరీర్ విషయంకి వస్తే ఈ వారం మీకు కెరీర్ పరంగా నాయకత్వ లక్షణాలను చూపించే వారం. మీదైన ముద్ర వేసి ముందుకు సాగడానికి అవకాశాలు లభిస్తాయి. సింహరాశి వారు జూలై ఫస్ట్ వీక్లో కొత్త ప్రాజెక్టులపై చొరవ తీసుకోండి. మీ సమస్య పరిష్కార నైపుణ్యాలను కూడా చూపించండి. ఇది మిమ్మల్ని సీనియర్ల దృష్టిలో ఉంచుతుంది. టీం వర్క్ చాలా అవసరం కాబట్టి సహోద్యోగులతో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. మీ ఆలోచనలు, నిర్ణయాలు గణనీయమైన తేడాను కనిపిస్తాయి. స్పష్టమైన లక్షణాలు, మంచి దృష్టితో మీరు ఎటువంటి సవాళ్ళైనా సులభంగా అధిగమించవచ్చు. ఈ రాశివారు ఆరోగ్యంకి వస్తే మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మీ జీవితాన్ని సమతుల్యం చేయడంపై దృష్టి పెట్టండి. మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. వ్యాయామం దినచర్యలలో చర్చించండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ధ్యానం లేదా యోగ వంటి ఒత్తిడిని తగ్గించే కార్యకలాపాలు మీకు సహాయపడతాయి. మీ శక్తిని పెంచడానికి హైడ్రేటెడ్గా ఉండండి. విశ్రాంతి వీలైనంత వరకు తీసుకోండి. అయితే సింహరాశి వారికి జూలై మొదటి వారం మీకు చాలా కలిసి వస్తుంది. శుక్ర సంచారం కారణంగా ఏర్పడే మావల్య మహాపురుష రాజయోగంతో సింహరాశి జాతకులకు కలిసి వస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో చేసే ప్రతి పని వీరికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. పోటీ పరీక్షల కోసం కష్టపడే విద్యార్థులు మంచి ఫలితాన్ని పొందుతారు. సింహరాశి వారు ఈ సమయంలో ఆర్థిక పురోగతి పొందుతారు. ఈ రాశివారు ఉద్యోగం కోసం ప్రయత్నించే ప్రయత్నాలు చేస్తున్న వారికి, వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా ఈ వారం అదృష్టం సమయంగా చెప్పవచ్చు. జూన్ ఇరవై తొమ్మిది ముప్పై రోజుల్లో సింహరాశిలో కుజుడు కేతువు సంచారం వల్ల అంగారక యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఈ రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఈ యోగం కారణంగా ఈ రాశి వారికి ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఆర్థిక నష్టంతో పాటు అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆర్థిక పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో పెట్టకండి. అలాగే ఈ సమయంలో వీరి స్వభావం కఠినంగా మారుతుంది. కోపాన్ని నిగ్రహించుకోవాలి. కోపంతో ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఈ సమయంలో జీవిత భాగస్వామితో ఘర్షణ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్తతో ఉండండి. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈ రెండు రోజులు నిలిపివేయండి. కోపాన్ని తగ్గించుకోండి.
ఎవరితోనైనా కొంత జాగ్రత్తగా ఉండండి. మౌనం పాటిస్తే చాలా మంచిది.